పార్వతీపురం మండల అధ్యక్షురాలు ఆగూరుమణి ఆధ్వర్యంలో జనసేన పార్టీలో చేరికలు. పార్వతీపురం మండలం వెలగవలస గ్రామ పంచాయతీ బిల్లగుడ్డి వలస పిండలోవా గ్రామంలో పార్వతీపురం మండల అధ్యక్షురాలు ఆగూరుమణి మరియు జనసేన పార్టీ నాయకుల ఆధ్వర్యంలో జనసేన గ్రామ బాట పట్టారు. ఈ కార్యక్రమంలో భాగంగా పవన్ కళ్యాణ్ జనసేన పార్టీ భావజాలం సిద్ధాంతాలు నచ్చి రెండు గ్రామాల నుండి నలభై కుటుంబాలు జనసేన పార్టీలో చేరారు. గ్రామ ప్రజలు మాట్లాడుతూ మాకు పవన్ కళ్యాణ్ నాయకత్వం అంటే ఎనలేని అభిమానమని, ఆయన అడుగుజాడల్లో నడవడం అంటే ఎంతో ఇష్టమన్నారు. ఆగూరు మణి రెండు గ్రామాల ప్రజల సమస్యలను అడిగి తెలుసుకున్నారు. డ్రైనేజీలు లేవని, ఇంటింటి కొళాయిలు వేశారు గాని వారానికి ఒక్కరోజు మాత్రమే నీరు వస్తోందని చెప్పారు. ఈ కార్యక్రమంలో జిల్లా జనసేన పార్టీ నాయకులు మరియు జన సైనికులు, వీర మహిళలు, గ్రామ ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
గారి నాయకత్వం. జై జనసేన, జై జనసేన. టీడీపీ పొత్తు, జనసేన టీడీపీ పొత్తు. Hello A P, hello A P, bye bye Y C P, bye bye Y C P. జై జనసేన. పవన్ రావాలి, పవన్ రావాలి. పాలన మారాలంటే, పాలన మారాలంటే జై జనసేన.
చేసుకున్న వాళ్ళు కాదు. మీ పిల్లల భవిష్యత్తు, మీ ఊరు రూపురేఖలు మారాలి, మీ మీ పిల్లల భవిష్యత్తు బాగుండాలి, మీకు నిత్యావసర సరుకులు అందుబాటులో ధరల్లో ఉండాలి, మంచి భవిష్యత్తు కావాలని అనుకుంటే ఒకసారి పవన్ కళ్యాణ్ గారికి అవకాశం ఇవ్వండి. మేమందరం ఇప్పుడు చూడు, ఈ మహిళ ఇక్కడికి వచ్చింది, మా కుర్రోళ్ళ ఇక్కడికి వచ్చి అడుగుతున్నామని అంటే ఆయన ఎంతో నిజాయితీపరుడు అయితే కానీ మేము రాజకీయాల్లోకి రాము. కాబట్టి మీరు అర్థం చేసుకొని మీ ఓటు ఎంత విలువైందంటే మీ పిల్లల భవిష్యత్తు అది. ఏదో ఒక పెద్ద ఆయన వచ్చాడు ఓటేసి అమ్మా వైసీపీకో టీడీపీకో జనసేన కానీ మీరు వేయకండి. మీకు నమ్మకమైన నాయకుడికి వేయండి. ఏదో మాటలు చెప్పి వెళ్ళడం కాదు. పవన్ కళ్యాణ్ గారు చాలా చేశారు. మీరు.
Hello A P, hello A P, bye bye Y C P, bye bye Y C P, hello A P. Shri Konidela Pawan Kalyan గారి నాయకత్వం, నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం.
జనసేన పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం. Hello A P, hello A P, hello A P. Janasena T D P పొత్తు, జనసేన.
జయశంకర్ ఫోటో బాబు నీటి పెద్దాయన, మీరు అటువైపు తిరగండి పెద్దాయన.
నాయుడు గారి నాయకత్వం. జై జనసేన, జై జనసేన. టీడీపీ పొత్తు, జనసేన టీడీపీ పొత్తు. Hello A P, hello A P, bye bye Y C P, bye bye Y C P. జై జనసేన. పవన్ రావాలి, పవన్ రావాలి. పాలన మారాలంటే, పాలన మారాలంటే జై జనసేన.